జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో అవా మరి ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము మనం దేవుడి సావాసం కలిగి ఉన్నామా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామను గొప్ప చేయడానికి, ఆయన నామలో మనం అందరం ప్రకాశించడానికి మరి ఉదయకాలం లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. మరియు ఎంతోమంది రకరకాల ప్రయాణాలు చేస్తూ ఉంటున్నారు ప్రతిదినం. ప్రతి ఒక్కరు ప్రయాణంలో దేవుడు తోడుగా ఉండాలని వారి కోసం ప్రార్థించండి. ఎంతోమంది మరి పెరా పెరాలసిస్తో బాధపడుతున్నారు, కాలు చేపడిపోవడం, వారు శరీరం చచ్చడిపోవడం, ఎంతోమంది అలాంటి వారు కండి సీరియస్ కండిషన్లో ఉంటున్నారు. అటు వారి కోసం ప్రార్థన చేయండి. చాలామంది సంఘాల మధ్యలోనే ఆగిపోయిన వారు ఉన్నారు, కట్టుకోవాలని ఆశపడిన వారు. మరి వాళ్ళ సంఘాలు పూర్తవ్వాలని వారి కోసం కూడా ప్రార్థన చేయండి. మీకోసం నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం ఒకటో యోహాను పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం. మన సావాసం అయితే తండ్రితో కూడాను తన కుమారుడైన కుమారుడైన క్రీస్తుతో కూడా ఉన్నది. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఈ యోహాను పత్రికలో మనకి దేవుడు చెప్తున్న మాట ఇక్కడ, మన సావాసం తండ్రితో ఉంది, తన కుమారుడైన క్రీస్తు క్రీస్తుతో కూడా మనకు ఉంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు, ఈ ముగ్గురు త్రియేక దేవులు ఒక్కరే. చూడండి, మనం మన శరీరం, మనలో ఆత్మ ఉంది. ఆత్మ అల్లాడుతుంది అనుకుంటాం ఒక్కోసారి. ఎవరు చెప్తున్నారు? మన శరీరమే కదా. అలాగా మనం అయితే ఎలా కలిసి ఉన్నామో అలాగే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు కలిసి ఉన్నారు. మనం ఎవరి సహవాసం కలిగి ఉండాలి? తండ్రి, కుమారు, పరిశుద్ధాత్మ సహవాసం కలిగి ఉండాలి. తీరేక దేవుడి సహవాసం కలిగి ఉండాలి. వారు ముగ్గురు ఒక్కరే. కాబట్టి ఇప్పుడు మన మధ్యన పరిశుద్ధాత్మ నడిపిస్తున్నాడు. ప్రార్థన చేయాలన్నా పరిశుద్ధాత్ముడు, మనం ఒక చోటకి ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏం మాట్లాడాలన్నా, ఏం చేయాలన్నా పరిశుద్ధాత్మ నడిపింపుతోనే జరుగుతుంది మనకి. అది మనం అలాంటి సావాసం కలిగి ఉండాలి. మనం అలాంటి ఆలోచనలు కలిగి ఉంటే మనకు ఎప్పుడు కూడా శోధనలో పడిపోమండి. ఒక బట్టల షాప్కి వెళ్తామండి, ఈ రకరకాలుగా చూపిస్తారు. కానీ మనకి మనకంటే పరిశుద్ధాత్ముడికి తెలుసు కదా మనం ఏం కట్టుకుంటే ఆయనకి మహిమ వస్తుందో. కొంతమంది డమ్మంగా చిరుగు అంటే ఇన్నాళ్ళు అడుక్కునేవారు కట్టుకునేవారు చిరిగిపోయిన బట్టలు, చిరిగిపోయినట్టు ఇలాంటి. ఇప్పుడు లేడీస్ జెంట్స్ కూడా అలాంటివి తయారవుతున్నారు. అలా అలాంటివి కట్టుకోవడం వల్ల దేవుడికి నామానికి అవమానమే కదా. వస్త్రంతో సహా, నడవడితో సహా, మాటతో సహా, చూపు, ఇనుకుడు, తలంపు అన్నీ పరిశుద్ధాత్మ సావాసం కలిగి ఉంటే అన్నిటినీ కూడా పరిశుద్ధంగా ఉంటాయని మనకి. హల్లెలూయా. క్రైస్తవ జీవితం అంటేనే దేవుడితో సావాసం అత్యవసరమైనదండి. క్రీస్తుతో సావాసం చాలా అవసరమండి. ఎప్పటికప్పుడు సావాసం తగ్గిపోకూడదు, పెరుగుతూ ఉండాలి. ఆ సావాసం పెరుగుతూ ఉంటేనే మరి క్రైస్తవుడు క్రైస్తవురాలు తప్పుపోదు. ఎప్పటికైతే తగ్గుతూ ఉంటుందో అపవాదిగాడు ఎప్పుడు వచ్చేద్దామా మధ్యలో కానీ చూస్తూ ఉంటాడు. కాబట్టి అవకాశం అపవాదిగాడికి ఇవ్వకుండా ఉండాలంటే క్రీస్తుతో సావాసం కలిగి ఉండాలి. మనం పరిశుద్ధాత్మ సావాసం కలిగి ఉండాలండి. అలా దేవుడికి ఇష్టమైనది అతి ముఖ్యమైన విషయం ఏదైనా ఉన్నదంటే సంగతి ఆయనకి మనతో సావాసమే ఆయనకి ఇష్టమైంది. పాపం వచ్చినప్పుడే కదా ఆనాడు ఆదమ్మ అవకి ఏసైకి సావాసం కట్ అయిపోయింది. లేదంటే రోజు వాళ్ళు సందపోటున మాట్లాడుకుంటూ ఉండేవారంట తండ్రి బిడ్డలు. వాళ్ళు పాపం రావడం వల్ల చెట్టు చోటు చెట్టు అడ్డు వచ్చేసింది వాళ్ళకి కదండి. అలా మనకి అటువంటి అడ్డుగోడలు ఉండకూడదు. ప్రభుకు మనకి ఆయనకి మనకి సావాసం ఉండాలి. ప్రభు ఎంతో ఇష్టమంట తన బిడ్డలు తనతో మాట్లాడడం. ఆ తన బిడ్డలు ఎప్పుడు వచ్చి మాట్లాడతారు, ఎప్పుడు నాతో డీప్గా ఉంటారని ఎదురు చూస్తూ ఉంటాడంటే నాయన. హల్లెలూయా. ప్రభు ఎప్పుడు కూడా ఆయన తెలుసుకోవాలని, ఆయనతో సమయం గడపాలని, ఆయన మాటలు మనం వినాలని, ఆయన ప్రేమను మనం పొందుకోవాలని, ఆయన చేతిలో మనం ఒదగాలని ఆయన ఎంతగానో ఆశపడుతూ ఉంటాడండి. మరి ఆయన ఆశను మనం తీరుస్తామా? ఎప్పుడు చూడు మన ఆశలు తీర్చుకోవడానికే ప్రయాసపడతాం. మరి ఏసై ఆశ నువ్వు తీరుస్తున్నావా? ఒక్కసారి నీకు నీవే ఆలోచించు. ఎవరితో నీ సావాసం కలిగి ఉంటున్నావు? మనం క్రీస్తుతో సావాసం కలిగి ఉంటే మన చుట్టూ వచ్చిన నిందలు కూడా కోదనలుగా మారిపోతాయండి. మన సాక్ష్య జీవితం కూడా చాలా బాగుంటుందండి. ఆమె చాలా మంచిరాలు, క్రీస్తు ప్రేమని ప రూపిస్తుంది. క్రీస్తు ప్రతిబింబము ఆవిడి, అతడు అని చెప్పుకుంటారంట. చూడండి, మోసే కోసం దేవుడే సాక్ష్యం ఇచ్చాడు కదండి. యోసేపు కోసం కూడా దేవుడే చెప్తాడు. యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడంట. ఎంత గొప్ప సాక్ష్యమైంది అది. దేవుడు తోడై ఉన్నాడని పరిశుద్ధాత్మ ద్వారా కదా జీవగ్రంథంలో రాయించారు.
అలా దేవుడు, ఎందుకంటే యో ఈ యోసేపు దేవుడితో సావాసం కలి కలిగి ఉన్నాడు. ఇక్కడ ఈ మోసే ఎప్పుడు దేవుడితో సావాసం కలిగే ఉన్నాడు కదండి. భక్తుల చరిత్రలు చూస్తే దేవుడితో పెనవేసుకుని ఉన్నారంట. మ్యాగ్నెట్ పిన్ను ఎలా ఉంటుందో అలా అతికిపోయి ఉన్నారండి దేవుడితో. మనం అలా అతికిపోయినప్పుడే మన సాక్ష్య జీవితం నిలబడుతుంది, మన ఆత్మీయ జీవితం నిలబడుతుంది. మనం ఎక్కడ తొట్టెళ్ళిపోమండి. పరిశుద్ధాత్ముడు ఇవేసుకెళ్ళి జ్ఞానం మనకు అనుగ్రహిస్తూ ఉంటాడండి ఆయన. హల్లెలూయా. క్రీస్తుతో లోతైన అనుభవం లేకపోవడం వల్ల మన ఆత్మీయ జీవితంలో ఎన్నో గలిబిళ్ళు అవుతూ ఉంటాయి. పరిచర్లో కూడా గలిబిళ్ళు వస్తూ ఉంటాయి. పరిచర్లో కూడా ఎన్నో, మరి చూడండి, తాటికి శబ్ శబ్దాలకి కుందేళ్ళు అల్లిపోతాయినట్టుగా మనం కుందేలు పిల్లలాగా అల్లిపోతూ ఉంటాం అపవాది చేసే శబ్దాలకి. అదే మనము దేవుడితో లోతుగా సావాసం కలిగి ఉంటే సింహం వచ్చి గర్జించినా భయపడమండి మనం. హల్లెలూయా. భయపడం, ఎందుకంటే సింహాన్ని నోరు ముంచి దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా. విశ్వాసం జీవితంలో కొన్ని ఎదురవుతుంటాయి చూడండి. ఉదాహరణకి మీరు ఆలోచించండి, చీకటికి ఎలుక్కి పొత్త, ఎలుక్కి చీకటికి పొత్త. మన చీకటి సంబంధం అయితే ఎలుగు రాదు, ఎలుగు సంబంధం అంటే చీకటే రాదు. మనం ఎలుగు సంబంధం అయి ఉండాలండి. హల్లెలూయా. మనం బుద్ధిహీనులుగా ఉండి మనం పంది తత్వాలు కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని పరిశుద్ధంగా మార్చాలని, మనల్ని ఆయన ఆలోచనలు చెప్పని నడిపించాలని, మనల్ని ఎలుగు సంబంధాలుగా చేయాలని ఆయన మనల్ని పిలుస్తున్నాడండి. తప్పిపోతూ ఉంటున్నాం చిన్న చిట్టుగాని, ఇంకా తప్పిపోయింది చాలులే, సరైన తోవలో నడుద్దాం, ఇదిగో నేను చేయి పట్టి నడిపిస్తాను అని దేవుడు చెప్తున్నాడు. చూడండి, ద్వితీయోపదేశ కాండంలో ఒక మాట ఉంటుంది, నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించేవాడు. అంటే దేవుడైన యెహోవా నిన్ను నడిపిస్తాడు, నీ తోడు వస్తాడు. అదే మాట ఆదికాండంలో కూడా ఉంటుంది, నీ దేవుడైన యెహోవాయే నీతో వస్తాడు, నువ్వు వెళ్ళి ప్రతి మార్గంలో నీతో నీ తోడుగా ఉంటాడు. ఎలాగండి ఇవన్నీ, ఈ వాగ్దానాలన్నీ మన సొంతం అవ్వాలంటే మన పనులు గాలి తిరుగులు తిరుగుతూ, గాలి సీనులు చేసుకుంటూ, మనం సాతాను క్రియలు కలుగుంటూ దేవుడు మనకు తోడే ఎలా ఉంటాడండి? ఉదాహరణకి మళ్ళీ యోసేపుని తెచ్చుకుందాం. యోసేపు గాలి తిరుగులు తిరిగాడా? సాతాను క్రియలు కలిగి ఉన్నాడా? దేవుడు ఎలా తోడై ఉన్నాడు యోసేపుకి? యోసేపు దేవుడితో సావాసం కలిగి ఉన్నాడు. చిన్న పాపం కూడా తండ్రి వెతిని నేను చేయడానికి నేను తగను, నా తండ్రి నన్ను చూస్తున్నాడని భయపడ్డాడు. చాలామంది నా తల్లిదండ్రులు నన్ను చూస్తలేదు, నా భార్య నన్ను చూస్తలేదు, నా భర్త నన్ను చూస్తలేదు, నన్ను ఎవరు పట్టించుకుంటున్నారు అని రహస్య కార్యాలు చేస్తూ ఉంటారు. యవ్వనస్తులు చాలామంది పాడైపోవడానికి కారణం కూడా ఈ రహస్య కార్యాలే. అసభ్యమైన కార్యాలు ఫోన్లో చూస్తూ ఉంటున్నారు. నువ్వు దేవుడితో సావాసం కలిగి ఉంటే లోకంలో బ్రతకడానికి నీకు భయము కలుగుతుంది.
స్వతంత్రాలుగా జీవిస్తావు నువ్వు. లేదు లేదు, నువ్వు పాపానికి బానిసైపోతే దేవుడి దగ్గరికి రాలేవు. నువ్వు పాపాన్ని గెలిచిన వాడికి గెలిచిన వాడివైతే లోతుగా దేవుడితో సావాసం కలిగి ఉంటావు. ఉన్నావో లేదో నీకు నీవే పరిశీలించుకో. బుద్ధిహీనుల పనులు విడిచిపెట్టుకో. పరిశుద్ధంగా ఎలుగు సంబంధంగా జీవించడానికి దేవుడు నిన్ను నన్ను పిలుచుకున్నాడు అన్న విషయం మర్చిపోకు సుమా. మనం అందరం కూడా యేసుక్రీస్తు వారు జీవితాన్ని కనుగొనుకోవాలని ఆయన కోరుకుంటున్నాడండి. అదేనండి జీవంగంధం మనకి సందేశం ఇస్తూ ఉందండి. మనం మనం అందరం కూడా రక్షణలోకి నడవాలని, ఆయన కృపలో మనం భద్రపడాలని ఆయన ఆశపడుతున్నారండి. రక్షణ తీసుకునే వాళ్ళు కోకలుగా ఉన్నారు, కానీ పరిశుద్ధ జీవితం జీవించే వాళ్ళు వందకి ఇరవై మంది ఉన్నారండి. ఎనభై మంది ఏం చేస్తున్నారు? మీరే ప్రశ్న వేసుకోండి. మీరు మీకు మీరే ప్రశ్న వేసుకోండి. ఆ వంద మందిలో ఎనభై మంది సంగతి పక్కన పెట్టండి. ఆ ఎనభై మందిలో మీరు ఉన్నారా లేదా ఒక్కసారి మీకు మీరే పరిశీలించుకోండి. నేను ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ ఉంటాను. ప్రభా ఈ దినం ఎలాగా, ఈ పూటకి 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 నేను పరీక్షించుకుంటూ ప్రభు దగ్గర ప్రార్థించుకుంటూ ఉంటాను. మరి మీ జీవితం, మీకు సంగతి తెలుసండి, క్రైస్తవుల్ని ప్రత్యేకించి చూస్తూనే ఉంటారు చాలామంది. మనలో మనే మనలో మనమే ఆత్మీయులే కూడా ప్ర పరీక్షిస్తూ ఉంటారు మనల్ని. ఈమె చెప్పి చేస్తుందా, ఇతడు చెప్పి చేస్తాడా, చెప్పుకు చేయక చెప్పకుండా చేస్తాడా? కొంతమంది చెప్పేస్తారు డబ్బా కూరలు, కవులు మాట ఇస్తారు. మాకు నిన్న ఐఎం టీంలో ముప్పై అధ్యాయము సంఖ్యాకాండం జరుగుతుందండి ఇప్పుడు. అందులో మాట విషయంలో చెప్పుకొచ్చాడు ఆయన. నేను అలా ఆలకిస్తూ ఉన్నాను, ఈ పాయింట్ ఆఫ్ దేవుడు చెప్పాడు కదా నాకని. మాట విషయంలో నిజమే, మాట ఇస్తారో తప్పిపోతారు. రాజకీయ నాయకులు చాలామంది మాటలు ఇస్తారు, తప్పిపోతూ ఉంటారు. ఎందుకంటే క్రీస్తు ప్రేమ వాళ్ళు లేదు, వాళ్ళకి తెలీదు. వారి కోసం మనం ప్రార్థించాలి. నువ్వు నేను క్రీస్తు ప్రేమ కలిగి ఉన్నప్పుడు ఇచ్చిన మాట మీద నిలబడుతున్నామా, మాట తప్పేవారుగా ఉంటున్నామా? అయ్యే చూస్తారు. మాట విషయంలో కూడా చూస్తారు, నిన్ను పరిశీలిస్తారు నిన్ను ఒకటికి రెండు సార్లు. క్రీస్తుని పోలి నడుచుకుంటున్నామా? చూడండి, మన పిల్లలు మన పోలికలు వస్తే ముడిసిపోతాం. కానీ వారు ఏదైనా చిన్న బై మిస్టేక్ చేస్తే పోలికలు అయితే మాయొచ్చినాయి కానీ బుద్ధులు రాలేదని బాధపడతాం. కానీ మన బుద్ధి, మన స్వభావం క్రీస్తుదై ఉండాలండి. హల్లెలూయా. అపవాదే మన వెనకాల కొంతమంది బాడీ గొట్టలు రెడీ పెడతాడు, పరిశీలించమని పెడతా ఉంటాడు. కొంతమంది విశ్వాసులు విశ్వాసులు పరిశీలించుకుంటూ ఉంటారు, ఎంతవరకు కరెక్టు, ఈవిడ మోకాలు అరిగిపోయేదాకా ప్రార్థిస్తుంది, మరి ఈవిడ ప్రేమలో ఉంటుందా, ప్రేమను కనపరుస్తుందా అని పరిశీలిస్తారు. లేదంటే ఈవిడి బేదలను ఆదరిస్తుందా, దేవుడు క్రీస్తు ప్రేమ అన్ని వేళలు వీడు చూపుతుందా, అతడు చూపుతున్నాడా?
అని ఇలాంటి పరిశీలిస్తూ ఉంటారు. దానియేలుని చూడండి, ఎంత యథార్థవంతుడైనా సరే ఎక్కడ దొరుకుతాడా, ఎక్కడ నొక్కుదామని చూసేవారు కదండి. అలా మనల్ని కూడా చూస్తూ ఉన్నప్పుడు అపవాది మనల్ని చూసి పారిపోవాలి తప్ప, మనలకి తీసిన గోతులు వారే పడాలి తప్ప మనం ఆ గోతులు దాటుకొని రావాలండి. క్రీస్తు వైపుతో దానియేలు లోతుగా, ఎంత లోతుగా అంటే మర్రి చెట్టు ఎంత భూమిలోకి దానికి ఎంత బలం ఉండి ఎంత లోతుకి వెళ్ళాలో అంత లోతుకి వెళ్ళిపోయి పాతికిపోద్దో క్రీస్తుతో దానియేలు అలా పాతికిపోయాడండి. హల్లెలూయా. ప్రాణం పోయినా పర్వాలేదు, నేను ప్రార్థన విడిచిపెట్టను అన్నాడండి. ఈ రోజుల్లో మనకి ఏమున్నాయండి అడ్డుగోడలు? కానీ ప్రార్థన చేయమండి. ఏమున్నాయి చెప్పండి మనకి? అక్కడ సింహాల బావులో పడేశాడండి దానియేల్ని. అయినా సరే అక్కడ ఉండి మోకరించి ప్రార్థిస్తున్నారు. సింహాలు చేయి లాగేయచ్చు, కాలు పీకేయచ్చు, పీక నొక్కేయచ్చు, అయినా సరే భయం లేకుండా ప్రభు వైపు చూస్తూ ప్రార్థిస్తున్నాడండి దానియేలు గారు. నాకు ఆ సన్నివేశం భలే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఒకవేళ నేను చనిపోయి ఒకవేళ నేను భక్తుల మధ్యలోకి చేరితే దానియేలు గారిని ఈ విషయంలో అడగాలి, ఎలా సాధ్యమైందయ్యా మీకు ఇది అని. నేను ఎందుకంటే ఆ ఆ సిచ్యువేషన్ గుర్తుకొచ్చే నేను ఒక పాట కూడా దేవుడు నాకు ఇచ్చాడండి. ఆ పాట నేను యూట్యూబ్లో కూడా ఉంటుంది, ప్రార్థనా శక్తి కలుగున్నావని. దేవుడు ఎంత ఆశ్చర్యవేస్తుందో భక్తుల చరిత్రలు వినేటప్పటికి. మీలో కూడా ఇలాంటి విషయాలు ఎదుటివారు విని ఆశ్చర్యపోయి ప్రభు వైపు నడాలండి. ఇంకా విశ్వాసం పరిపూర్ణం అవ్వాలి వారు. నీ విశ్వాసంలో జారిపోకుండా, నీ ఆత్మీయ జీవితంలో జారిపోకుండా ఉండాలంటే ప్రభుతో సావాసం కలిగి ఉండాలండి. హల్లెలూయా. స్నేహమే కాదు, మనం ఏదైనా సరే మన బంధువులే కాదు, దేవుడి వైపు నడిపించేవారుగా మనం దాన్ని ఒక రక్షణగా చేసుకుందాం, లేదా ఒక దూరమైన పనిగా తీసుకుందాం. ఒక మనం దేవుడితో ఎంత లోతుగా సావాసం కలిగి ఉంటేనే అందరూ కూడా ప్రభు వైపు నడుస్తారు. చూడండి, దానియేలు అందులోంచి మరి రాజు నీ దేవుడైన యెహోవా నిన్ను రక్షించుంటే నువ్వు అన్నట్టే ప్రభా అన్నాడు అక్కడ. మరి అంత రాజు, ఒక విగ్రహాన్ని మొక్కున్న రాజు కూడా క్రీస్తు ప్రేమను పొందుకున్నాడంటే ఎలాగండి? దేవుడితో సావాసం వల్ల. దేవుడితో సావాసం కలిగినందుకు సమయం ఇస్తున్నప్పుడు మనం ప్రతి పరిచర్య విషయంలో కదా, ఆత్మీయ జీవితాల విషయంలో కదా, కుటుంబంలో కదా సరైన తోవలో నడుస్తూ ఉంటాయండి. ఒకవేళ పక్కదారి పట్టినా సరే నీవు మాత్రం క్రీస్తు దోవలోంచి తప్పుపోకు. ఎంత లోతుగా వెళ్ళాలో అంత లోతుగా వెళ్ళు. చూడండి, పేతురు ఎంత లోతుగా దోణి తీసుకెళ్ళాడో అంత దీవెన పొందాడు. ఎంత లోతుగా మరి దానియేలు దేవుడితో కలుచున్నాడో తన ప్రాణం రక్షించబడింది. ఎంత లోతుగా మన దేవుడితో సావాసం కలిగి ఉంటే అంత దేవుడి కృప పొందుకుంటాం, నలుగురిని ప్రభు వైపు నడిపిస్తాం. ఈ రోజు నుంచేనా నీ సావాసం అధికంగా ఫోన్తో ఉంటుందా, మనుషులతో ఉంటుందా, దేంతో ఉంటుందో నీకు నీవే పరీక్షించుకో. నాకు నేను పరీక్షించుకుంటా. దేవుడితో అధికంగా లోతైన పరిచయం కలిగి ఉందాం, పరిశుద్ధాత్మని కలిగి ఉండి నడుస్తాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.